ప్రభు అయిన యేసుక్రీస్తునందు మీ అందరికీ శుభములు. పరిశుద్ధుడు, పరిశుద్ధుడు, పరిశుద్ధుడు అని దూతలు పొగుడుచున్నవి. ప్రభు పరిశుద్ధుడు, మనల్ని కూడా పరిశుద్ధంగా జీవించమన్నాడు. దానికి కావలసిన సామర్థ్యం ఇచ్చాడు. చూడండి, ఇక్కడ దీనత్వము, గొర్రెపిల్ల స్వభావము. గొర్రెపిల్లకి ఎంత మృదువైన మనస్సు ఉంటుందో, ఆ మృదువైన మనస్సు జయిస్తుందండి. కఠిన హృదయాలు బదలు కొట్టే మనస్సు ఎవరికి ఉంటుంది? మృదువైన మనస్సు, గొర్రెపిల్ల స్వభావం కావాలి. చూడండి, తోడేళ్ళు ఉంటాయి, కఠిన హృదయాలు, బలాత్కారులు, కానీ వారిలో తాళ్మ ఉండదు, నెమ్మది ఉండదు, ఓర్పు ఉండదు. విధేయత, విధేయత ఎంతో ప్రాముఖ్యమైంది. అది మనందరికీ చాలా చాలా అవసరము. విధేయత ఉంటే మోషే విధేయత చూపాడు. ఇల్లంతట్లోనూ నమ్మకస్తుడుగా ఉన్నాడు. ఇల్లంతట్లోనూ నమ్మకస్తుడంట మోషే. అలా విధేయత జీవిస్తే, దీనత్వంతో ముందుకు ప్రయాణిస్తే అద్భుతాలు చూస్తాం. మనలో శాంతి మనకుంటుంది. దేవుని ప్రేమ మనలో బహుగా ప్రవహిస్తుంది. శాంతికి నిలయంగా మీరుంటారు.
శత్రువుని జయిస్తారు, చుట్టూ కంచె వేసుకుంటారు, కుటుంబ వ్యవస్థను కట్టుకుంటారు, ఉద్యోగాన్ని మీ స్వాధీనంలో ఉంచుకుంటారు, టెన్షన్ని ఇస్పించేస్తూ కొంతమంది ఇస్పించేసి వాళ్ళు ఉంటారు, కొంతమంది టెన్షన్ పుట్టించేస్తారు, కొంతమంది భయము బీపీ తెప్పించేస్తారు. ఇవన్నీ కూడా చాలా భయంకరమైన సంఘటనలు అపవాది సృష్టిస్తాడు. నెమ్మది మీకు కావాలంటే దీనత్వం కావాలి. దీనత్వంలో నెమ్మది ఉంది. ఆత్మలు కాయాలి అంటే ఎంత ప్రశాంతంగా ఉండాలో, ఎంత నెమ్మది ఉండాలో. వారిని ఆహారంతో, ఆత్మీయ ఆహారంతో పోషించాలి. నమ్మి బాప్తిసం పొందువాడు రక్షించబడును. తర్వాత మాట ఉంటుంది, నమ్మని వానికి శిక్ష. వీళ్ళటి దేవుడు మాకెందుకంటారు? అలాంటివి కాదు. నమ్మి బాప్తిసం పొందటము. సువార్త అంటేనే ఒక మాట వినగలిగేది మృదువైన స్వభావము. కాబట్టి రెండు నేనన్నా రెండు వినకపోతే ఇప్పుడు విత్తనము మంచి నేలలో పడ్డ విత్తనము ఫలిస్తుంది. మన హృదయములు పొలాలు, మన నోరు ఎప్పుడు కూడా విత్తే స్వభావము. మంచైనా చేయొచ్చు, చెడైనా చేయొచ్చు, అపకారమైన చేయొచ్చు, ఉపకారమైన చేయొచ్చు. అది నీకు ఇచ్చిన దేవుడి స్వేచ్ఛ. ఈ స్వేచ్ఛని, అధికారాన్ని దేవుడు మీకు ఇచ్చాడు. దాన్ని వినియోగించుకుంటాం. మీలో మీ కంట్రోల్లో ఉంది. మీకు చుట్టూ సమాధానం ఉందా? శాంతి ఉందా? ఐక్యత ఉందా? ప్రేమాభిమానాలు ఉన్నాయా? దేవుడికి విధేయులవుతారు. గొర్రె పిల్ల స్వభావం కలిగి ఉంటారు, నెమ్మది కలిగి ఉంటారు. ఈ నెమ్మది మిమ్మల్ని ఇచ్చడండి. మత్తయి సువార్త 11వ అధ్యాయంలో 21లో, నేను సాత్వికుడిని, దీన మనసు గలవాడని గనుక మీ మీద నా కాడి ఎత్తుకుని నా యొద్ద నేర్చుకోండి, అప్పుడు మీ ప్రాణములకు విశ్రాంతి దొరుకును. నా దగ్గరికి రండి, నేర్చుకోండి.
నేర్చుకోండి. మీరు 11:29, నేను సాత్వికుడిని, దీన మనస్సు గలవాడిని. సాత్వికత్వంలో, నమ్మకత్వంలో గొప్ప అనుభూతి ఉన్నది. అది వర్ధిల్లుతుంది. ఎందుకంటే దేవుడు మనకు చేసింది గొప్ప వధ. గొర్రెపిల్ల స్వభావం ఇచ్చాడు. గొర్రెపిల్ల స్వభావం ఎలా వస్తుంది? యేసయ్య చూడండి, 1 పేతురు 2:24 వచనం అయితే, మనము పాప విషయంలో చనిపోయి నీతి విషయంలో జీవించినట్లు ఆయనే తానే తన శరీరం నుండి మన పాపముల మాను మీద మోసుకుని పోయిన ఆయన పొందిన గాయముల చేత మనకు స్వస్థత కలుగుతున్నది. పాప విషయంలో చనిపోయాం, నీతి విషయంలో జీవిద్దాం, సాత్వికంగా జీవిద్దాం, మృదువైన స్వభావం కలిగి జీవిద్దాం, గొర్రెపిల్ల మనసు కలిగి జీవిద్దాం, విధేయత కలిగి జీవిద్దాం. జీవించి కుటుంబ వ్యవస్థను కట్టుకుందాం, ప్రార్థిద్దాం, దేశాన్ని రక్షిద్దాం, దేశం కోసం పోరాడదాం. నా వద్ద నేర్చుకోండి, యేసయ్య అంటున్నాడు. యేసయ్య దగ్గర నేర్చుకోండి. I am king, నేను రాజుని, మరణాన్ని జయించాను. మీ వద్ద బలహీనత ఉంటే ఎప్పుడు బలహీనవు అప్పుడే బలవంతుడు నువ్వు. నీ దగ్గర బలహీనత ఉండొచ్చు, అయితే ఎప్పుడు బలహీనుడు అప్పుడు బలవంతుడు. బలము దేవుని దగ్గర నుంచి వస్తుంది. మనుషులు ఆశ చూపిస్తారు, కానీ దేవుడు నీ సరిహద్దులు విశాలపరుస్తాడు, నీకు తోడుగా ఉంటాడు. ప్రతి బంధకాల్ని బద్దలు పెడతాడు, పాపాన్ని బద్దలు పెడతాడు, అనేక మందిని స్వాస్థ్యంగా ఇస్తాడు. ఆయన వైపు చూస్తే, ఆయన పాదాలు పట్టుకుంటే, ఆయన్ని ప్రేమిస్తే, ఆయన వైపు తిరిగితే మీరు ధన్యులు.
ఆయన పొందిన గాయముల చేత మనకు స్వస్థత కలుగుతున్నది. మీరు దేవుణ్ణి ఆరాధించినప్పుడు మీకు స్వస్థత వస్తుంది. మీ మనసు దేవుడి మీద పెట్టినప్పుడు మీకు స్వస్థత వస్తుంది. మీరు లోకం మీద, డబ్బు మీద, మనుషుల మీద పెట్టినప్పుడు మీ మనసు రాదు. మీరు ఆరాధించినప్పుడు ఆరాధనలో చేతులు ఎత్తి ఇలాగా ఆరాధన ఆరాధన అని చేతులు ఎత్తారు చూసారా? మీరు చేతులు ఎత్తినప్పుడు మీ యొక్క గాయాలు కట్టబడతాయి, మీకు నెమ్మది దొరుకుతుంది, దేవుని ప్రేమ దొరుకుతుంది, దేవుని కృప దొరుకుతుంది, దేవుని కనికరం దొరుకుతుంది, దేవుని స్నేహం దొరుకుతుంది. దేవుని పాదాలు పట్టుకొని దేవుణ్ణి అడిగినప్పుడు, పశ్చాత్తాపంతో మీరు అడిగినప్పుడు మీకు విడుదల దొరుకుతుంది, శాంతి దొరుకుతుంది. ఆయన దగ్గర దొరుకుతుంది. ఆయన చేసిన ఉపకారమును దేనిని మరవద్దు. ఆయన చేసిన ఉపకారాలు ఏది మరవద్దు. మర్చిపోతున్నావా? మరవద్దు. చూడండి, నా యొద్ద నేర్చుకోండి. ఎంత మంచి మాట అండి. నా యొద్ద నేర్చుకోండి. మీ కాడి ఎత్తుకోండి. యవ్వన కాలం ముందు కాడి మోయుట నరునికి ఎంతో మేలు. ఈ యవ్వన కాలం దాటిపోయిందంటే చూడండి, అస్వస్థత, జ్వరం కలిగిన వాడికి టాబ్లెట్ కూడా వేసుకునేది ఓపిక ఉండదు, లేగలేడు, బాత్రూమ్కి కూడా వెళ్ళలేడు. ఎందుకు? ఉడికిపోయిన శరీరం. అంటే ముసలి వయసులో మనం ఏమీ చేయలేము. కాడి మొయ్యాలి, మనసు పెట్టుకోవాలి, దేవుడి మీదే భారం వెయ్యాలి. ఇది కాదంటాడు సైతం, ఇది అవ్వదు, నువ్వు తోపువా, ఎంతమందిని చూశాను నేను, చాలా మందిని చూసి చూడు, నన్ను కూడా చూడు, అలా చూస్తా ఉండు, చూస్తున్నావు కదా నువ్వు, చూడు, దేవుడు పంపించాడు నిన్ను నన్ను చూడమని, చూడు. కానీ దేవుడు చెప్తున్నాడు, నా యొద్ద నేర్చుకోండి, నా యొద్దకు వచ్చి నేర్చుకోండి. నా యొద్దకు వచ్చి నేర్చుకున్నప్పుడు ఎవని మనస్సు నా మీద ఆనుకొని ఉండునో వానిని పూర్ణ శాంతిగా మారుస్తాను, పూర్ణ శాంతిగా మారుస్తాను. ప్రార్థన చేసుకుందాం. మహాపరిశుద్ధుడైన తండ్రి యేసయ్యా, నా దగ్గరకు వచ్చి నేర్చుకోమంటున్నావు, దీనత్వం వహించమంటున్నావు, విధేయత చూపించమంటున్నావు. ప్రభువా, పాప విషయమై చనిపోయి నీతి విషయంలో నీతిమంతుని విజ్ఞాపన బహుబలమైనది అంటున్నావు తండ్రి. నీకు స్తోత్రములు, స్తోత్రములు. యేసయ్యా, నా దగ్గరికి వచ్చి నేర్చుకోమంటున్నావు తండ్రి, నేర్పించయ్యా. నీకు స్తోత్రాలయ్యా. నెమ్మది ఇచ్చావు తండ్రి, శాంతినిచ్చావు తండ్రి, కృపనిచ్చావు తండ్రి. నీకు స్తోత్రాలయ్యా, స్తోత్రాలయ్యా, స్తోత్రాలయ్యా. కోటి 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 స్తోత్రాలయ్యా. ఘనత మహిమ ప్రభావాలు మీకే చెల్లిస్తున్నాను తండ్రి. ఆమేన్.